ప్రభుత్వం ఏమో దిక్కేమో ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, రైతన్నా మీకోసం అని చెప్పేసి అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాడు. మొన్న రీసెంట్గా కూడా కడపకు వచ్చినప్పుడు గత నెల ఓటు చేయదనుకున్నాను, కడప రైతు అనేవాడిని కూడా మీసాలు మెలేసేటట్టు చేస్తానంటున్నాడు. కానీ ఈరోజు రైతు మీసాలు మాత్రం మెలేసేటట్టు లేదు. రైతుల పైన ఈ ప్రభుత్వం అండుతో ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ దళారులు మీసాలు మెలేస్తున్నారు రైతుల పైన. ఇది చంద్రబాబు నాయుడు గారు గమనించాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఒక కొనుగోలు కేంద్రం అన్న ఉందా? పత్తికి చెప్తే ఒకటి పెద్ద ఒడుగురులో ఒక కొనుగోలు కేంద్రం పెడతామంటే గుత్తిలో పెడతామంటే ఈ పొద్దుడికి దాదాపుగా నెల అవుతుంది. ఒక్క కేంద్రం ఇంకా ఇదిగో అదిగో అని చెప్పి అంటున్నారు. అలాగే మొక్కజొన్నకు కొనుగోలు కేంద్రాలు అనేది కూడా పెట్టి వెంటనే ఆల్రెడీ ఎంఎస్పి ధరలు కొనాలా అని చెప్పేసి స్వయంగా రాయదుర్గం చెందిన శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు అయిన కాలువ శ్రీనివాసులు గారే ప్రభుత్వానికి డైరెక్ట్గా బహిరంగంగా కూడా అప్పీల్ చేసి దాదాపుగా కూడా నెల కావస్తారు. ఎక్కడ కానీ స్పందనే లేదు ప్రభుత్వంలో. ఆయన కూడా ఊరికే అయిపోయినాడు. ఇంత విపరీతంగా పోతుంది కదా, ధరలు అనేది కూడా రైతుకు తగ్గిపోయినాయి కదా. కానీ కన్జ్యూమర్కు, వినియోగదారులకు మార్కెట్లో కూరగాయల ధరలు తగ్గినాయా? పండ్ల ధరలు తగ్గినాయా? అరటి పండ్లు కేజీ 1 రూపాయి 2 రూపాయలకు 3 రూపాయలకు అమ్ముకునే అరటి పళ్ళు తోటలో కొనుక్కునే వాళ్ళకి, రైతు దగ్గర కొనుక్కునే వాళ్ళకి 50 నుంచి 60 రూపాయలకు అప్పుడు ఉన్నాయి. 25,000 రూపాయలు టన్ను ఉన్నప్పుడు 50-60 రూపాయలు ఉన్నాయి. ఇప్పుడు 2,000 3,000కు వచ్చినప్పుడు టన్ను వచ్చినప్పుడు అదే రేటు ఉన్నాయి. చీనా పండ్లు అదే రేటు ఉన్నాయి, కాయగూరలు అదే రేటు ఉన్నాయి, వరి అనే బియ్యము అదే రేటు ఉన్నాయి, వేరుశనగ అదే రేటు ఉన్నాయి, మొక్కజొన్న అదే రేటు ఉన్నాయి. ఏ ఒక్క పంటకైనా కానీ, ఏ ఒక్క పంటగా I'm challenging on behalf of farmers, ఏ ఒక్క పంటకైనా వినియోగదారులకు మీరు ఏమన్నా తక్కువ ధరకు చేసినట్టు ఉన్నాయి? మీ మార్కెట్ ఉన్నాయి, ఎవరు తింటున్నారు, ఎవరు చేస్తున్నారు? ఈ ప్రభుత్వం రైతుల కాపు కాస్తుందా, రైతులకు సపోర్ట్ చేస్తుందా, దళారులకు సపోర్ట్ చేస్తుందా? మీరే తేల్చుకోండి ఈ ప్రభుత్వానికి అని చెప్పి నేను అడుగుతాను. సిగ్గు లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను ఈ ప్రభుత్వానికి. రైతు కుటుంబం నుంచి వచ్చినారు కదా, మీ ఇంట్లో ఆడవాళ్ళని అడగండి, మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులను అడగండి, మార్కెట్కి పోతే ఏ రేట్లకు తగ్గుతున్నాయి అనేది కూడా. అన్నీ కూడా పండ్లు, కూరగాయలు, ధాన్యము అన్నీ అడగండి మీరు అంటున్నారు ఎవరైనా కానీ. అంత మాత్రం మీకేం లేదా, చీకు చింత లేదా, బాధ్యత లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. మమ్మల్ని విమర్శించడానికైనా మీరు ఉండేది.